AVM మార్నింగ్ న్యూస్కి స్వాగతం. ముందుగా మన AVM NEWS ఛానల్ని ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా బెల్ బటన్ నొక్కండి. ఈరోజు మన AVM మార్నింగ్ న్యూస్లో ప్రధాన వార్తలు: చిరకాల వాంఛ నెరవేరుస్తా చొప్పదండి ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం. తిప్పాయపల్లి సర్పంచ్పై కలెక్టర్కు ఫిర్యాదు. తిప్పాయపల్లి గ్రామ శివాలయంలో ఘనంగా ప్రత్యేక పూజ అన్నదాన కార్యక్రమాలు. అప్పారావుపేటలో లేఅవుట్ హద్దురాళ్లను తొలగించిన అధికారులు. ఈరోజు AVM మార్నింగ్ న్యూస్లో ప్రధాన వార్తలు ఇవి. మనం ముందుగా చూసినట్టయితే చిరకాల వాంఛ నెరవేరుస్తా చొప్పదండి ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం. జగిత్యాల జిల్లా కొడిమ్యాల మండలంలోని రామ్సాగర్ గ్రామంలోని నూతన గ్రామ పంచాయతీని వారు చొప్పదండి ఎమ్మెల్యే చేతుల మీదుగా వారు నిన్న గ్రామ సర్పంచి ఆధ్వర్యంలో ప్రారంభించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం పాల్గొనడం జరిగింది. వారు మాట్లాడుతూ అక్కడి ప్రజలను ఉద్దేశించి మాట్లాడుతూ ఈ గ్రామాల ఈ నాలుగైదు గ్రామాల చిరకాల వాంఛ ఏదైతే ఉందో సాగునీరు అందించే వరకు కృషి చేస్తా అని, అతి త్వరలోనే ఈ యొక్క రైతాంగానికి, ఈ యొక్క ప్రజానీకానికి, ఈ గ్రామాల ప్రజానీకానికి మొత్తానికి కూడా సాగునీరును అందించడానికి కృషి చేస్తా అని ఆ విధంగా ప్రయత్నాలు కూడా చేస్తున్నామని వారు ప్రజలకు అక్కడ వివరించడం జరిగింది. మరొక విషయం ఏంటంటే ఈ ఈ సభలో అంటే పార్టీలకు అతీతంగా, మనకు రాజకీయాలకు అతీతంగా అభివృద్ధి కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని వారు పిలుపునివ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆ ఎమ్మెల్యే మేడిపల్లి సత్యంతో పాటు గ్రామ సర్పంచి మాధవి గంగారావు, అదేవిధంగా జడ్పీటీసీ ప్రశాంతి, స్థానిక ఉప సర్పంచ్, వార్డు సభ్యులు, గ్రామ ప్రజలు, ఆ మండలంలో ఉన్నటువంటి నాయకులు, ప్రజాప్రతినిధులు పెద్ద ఎత్తున పాల్గొనడం జరిగింది. మరొక ప్రముఖమైన వార్త, తిప్పాయపల్లి సర్పంచ్పై కలెక్టర్కు ఫిర్యాదు. ఉన్న రోడ్డుపై మళ్లీ సీసీ రోడ్డు, నిధుల దుర్వినియోగం. ఈ యొక్క మాజీ సర్పంచ్ బొడ్డు డేవిడ్ సోలమాను నిన్న సోమవారం రోజు కలెక్టర్కు ప్రజావాణి కార్యక్రమంలో వారు అంటే ప్రస్తుత సర్పంచి ఆ మ్యాకల లతా మలేశంపై వారు ఫిర్యాదు చేయడం జరిగింది. వారు ఫిర్యాదు చేసిన దాంట్లో ఏంటంటే వారు గ్రామంలోని ఎనిమిదో వార్డులో గతంలోనే సీసీ రోడ్డు వేసిన స్థలంలోనే దానిపైనే మళ్ళీ సీసీ రోడ్డు వేసి నిధుల దుర్వినియోగానికి పాల్పడ్డారని దీనిపై పూర్తి స్థాయిలో అధికారులు విచారణ చేసి వారిపై తగిన తగిన విధంగా చట్టపరమైన చర్యలు తీసుకోవాలని వారు ఒక వినతి పత్రాన్ని వారు నిన్న కలెక్టర్ గారికి ఇవ్వడం జరిగింది. మరి చూద్దాం దీనిపై అధికారులు స్పందిస్తారా, మరి దీనిపై ఎలాంటి పూర్తి స్థాయిలో విచారణ చేసి నిజంగానే పోసిన ఇంతకుముందు గతంలో ఉన్న సీసీ రోడ్డు పైన మరి సీసీ రోడ్డు పోయడం జరిగిందా అనేది పూర్తి స్థాయిలో క్షేత్రస్థాయిలో జిల్లా అధికారులు ఆ యొక్క సంఘటన స్థలానికి వెళ్ళి ఆ యొక్క ఎక్కడైతే ఆ యొక్క ఆరోపణలు వచ్చినాయో, ఎక్కడైతే ఫిర్యాదు వచ్చిందో అక్కడికి వెళ్ళి పూర్తి స్థాయిలో విచారణ చేసి నిజంగానే నిధులు దుర్వినియోగం అయిందా లేదా అనేది కూడా అధికారులు, జిల్లా అధికారులు నిర్ధారణ చేసి తగిన చర్యలు కూడా తీసుకోవాలి దీనిపై. ఎందుకంటే ఒకవేళ నిజంగానే ఈ విధంగా జరుగుతా మాత్రం పూర్తి స్థాయిలో న్యాయం జరగ జరగాలని కూడా మనం కూడా కోరుకుంటా ఉన్నాం. ఎందుకంటే నిధులు దుర్వినియోగం కాకూడదు, అది ప్రజల సొమ్ము, ప్రజలకు సంబంధించినటువంటి బడ్జెట్ కాబట్టి, ప్రజాస్వామ్యం కాబట్టి, గ్రామాలు అభివృద్ధి చెందాలి కాబట్టి, అంటే నిధులు అనేటి దుర్వినియోగం కాకూడదు అనేది కూడా మనం అధికారులు కూడా గమనించుకోవాలి. ఈ విధంగా వీటికి నిధులు దుర్వినియోగం చేసే వాళ్ళకి ఎవరైనా సరే వాళ్ళకి మాత్రం అధికారులు మాత్రం సహకరించకూడదు. దీనిపై పూర్తి స్థాయిలో విచారణ చేసి తగిన చర్యలు కూడా తీసుకోవాలని కూడా కోరుకుంటా ఉన్నాం. మరొక ప్రముఖమైన వార్త, తిప్పాయపల్లి గ్రామ శివాలయంలో ఘనంగా ప్రత్యేక పూజ, అన్నదాన కార్యక్రమాలు. నిన్న సోమవారం రోజు అయోధ్యలో జరిగినటువంటి శ్రీరాముని విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ యొక్క శుభ సందర్భంలో జగిత్యాల జిల్లా కొడిమ్యాల మండలంలోని తిప్పాయపల్లి గ్రామంలోని ప్రధాన ఆలయం శివాలయం ఆలయంలో ప్రత్యేక పూజలు అక్కడ ప్రత్యేక పూజారి వేములవాడ అనంతరాములు వారి ఆధ్వర్యంలో అక్కడ పెద్ద ఎత్తున పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో గ్రామంలోని ఉన్నటువంటి భక్తులు వందలాది మందిగా వారు రావడం జరిగింది. స్వామివారిని దర్శనం చేసుకొని స్వామివారి కృపా కటాక్షాలు తీసుకోవడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో భక్తులు పెద్ద ఎత్తున పాల్గొనడం జరిగింది. అయితే ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే గ్రామంలోని చాలా మంది దాతల నుంచి పెద్ద ఎత్తున వారి దాతల సహకారంతో యువకులు ముందుకొచ్చి గ్రామంలోని ఉన్నటువంటి యువకులంతా కూడా ఐక్యంగా ముందుకొచ్చి అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమం కూడా పెద్ద ఎత్తున సక్సెస్ కావడం కూడా చాలా శుభ పరిణామంగా మనం చెప్పవచ్చు. ఎందుకంటే యువకులంతా కూడా ఐక్యతగా ఉండి ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం కూడా చాలా గొప్ప విషయము. దీనికి ప్రధానంగా దాతలు పెద్ద ఎత్తున గ్రామంలో ఉన్నటువంటి పెద్దలు కావచ్చు, గ్రామ గ్రామస్తులు అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా సహకరించడం జరిగింది. వారి వారి స్థాయిలో వారు ఆర్థిక సహాయాలు చేసి ఈ యొక్క అన్నదాన కార్యక్రమాన్ని కూడా పూర్తి స్థాయిలో ప్రతి ఒక్కరు కూడా సహకరించడం జరిగింది. మరికొన్ని రోజులలో భవిష్యత్తులో కూడా ఇలాంటి కార్యక్రమాలు కూడా మరెన్నో కార్యక్రమాలు చేయాలని కూడా మన అందరం కూడా కలిసికట్టుగా ఉండి, యువకులంతా కూడా కలిసికట్టుగా ఉండి గ్రామంలో అనేక కార్యక్రమాలు, ఇలాంటి కార్యక్రమాలు, మంచి కార్యక్రమాలు, శుభ కార్యక్రమాలు, మంచి కార్యక్రమాలు చేయాలని అందరి సహకారంతో, ముఖ్యంగా దాతల సహకారంతో ముందుకొచ్చి మరిన్ని కార్యక్రమం కూడా అందరం కలిసికట్టుగా ఉండి యువకులంతా ఏకదాటిపై కూడా చేద్దామని కూడా వారందరూ కూడా కోరడం జరు కోరడం జరుగుతూ ఉంది. మరొక ప్రముఖమైన వార్త, అప్పారావుపేటలో లేఅవుట్ లేఅవుట్ హద్దురాలను తొలగించిన అధికారులు, లేఅవుట్లకు అనుమతులు తప్పనిసరి, డిఎల్పిఓ శంకర్. సోమవారం రోజు జగిత్యాల జిల్లా కొడిమ్యాల మండలంలోని అప్పారావుపేటలో గతంలో నిర్వహించినటువంటి ఇంతకుముందు కొందరు రియల్ ఎస్టేట్లు రియల్ ఎస్టేట్లు కొందరు అక్కడ అప్పారావుపేట సరిహద్దు సరిహద్దు ప్రాంతంలో కొందరు వెంచర్లుగా వాటిని తయారు చేసుకొని ప్లాట్ల రూపంలో విక్రయించడం జరుగుతూ ఉందని, వీటికి ఎలాంటి అనుమ ప్రభుత్వ అనుమతులు లేవని, అంటే కొన్ని ఫిర్యాదులు రావడము ప్రభుత్వ అధికారుల దృష్టికి రావడం వల్ల అక్కడ గతంలోనే అప్పారావుపేట పంచాయతీ కార్యదర్శి స్రవంతి, అదేవిధంగా కొడిమ్యాల మండల ఎంపీఓ ప్రవీణ్ ఆధ్వర్యంలో అక్కడ ఇంతకుముందే గతంలోనే ఒకటి రెండు సార్లు వాళ్ళు ఆ హద్దులను తొలగించడం జరిగింది. అయినప్పటికీ కూడా వాళ్ళు ఎలాంటి మళ్ళీ పునరావృతం చేస్తూ మళ్ళీ కన్నీళ్ళు పాత కన్నీళ్ళు పాతుకుంటూ హద్దులు పాతడం జరిగింది. ఈ యొక్క యొక్క సమస్యను జిల్లా అధికారుల దృష్టికి గ్రామస్తులు తీసుకుపోవడం జరిగింది. ప్రజావాణి కార్యక్రమంలో వారి యొక్క ఫిర్యాదు చేయడం వల్ల జిల్లా కలెక్టర్ ఆదేశాలకు అనుగుణంగా డిఎల్పిఓ గారు నిన్న విచారణ కోసం రావడం జరిగింది. అక్కడ సంఘటన సంఘటన విచారణ సంఘటన స్థలంలోకి వెళ్ళి పూర్తి స్థాయిలో విచారణ చేసి ఎలాంటి అనుమతులు లేవు కాబట్టి ఇలాంటి హద్దులు తొలగించాలని వారు అక్కడే ఉండి కాసేపు అక్కడే ఉండి హద్దులను తొలగించడం జరిగింది. మండల అధికారులకు ఎంపీఓ గారి గారి పంచాయతీ కార్యదర్శి కూడా వారు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. పూర్తి స్థాయిలో వీటిని హద్దులు ఏవైతే ఉన్నాయో పూర్తి స్థాయిలో తొలగించాలని వారు కోరడం జరిగింది. అదేవిధంగా ఎవరైతే రియల్ ఎస్టేట్ చేసుకునే వాళ్ళు కానీ రియాల్టర్ వ్యాపారస్తులు కానీ తప్పకుండా ప్రభుత్వ అనుమతులు అనే